నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకి మరొక సరికొత్త వంటకంతో వచ్చేసానండి. అదేనండి, నోరూరే పాకంతో ఉండే కాజా అండి. అవునండి, ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ కాజా కాకుండా కొంత హెల్తీగా చేసుకునే వీట్ ఫ్లోర్ కాజా అండి. అవునండి, గోధుమ పిండితో తాపేశ్వరం మడత కాజా అండి. మీరు కాజా తినాలనుకున్నప్పుడు ఈసారి ఇలా హెల్తీ వెర్షన్లో ట్రై చేయండి. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అనేది. దీనికోసం ముందుగా బౌల్లోకి 3/4 కప్ గోధుమ పిండి తీసుకోండి. అలాగే సాల్ట్ 2 పించెస్ లేదా 1/8 స్పూను సాల్ట్ అనేది తీసుకోండి. అలాగే కొద్దిగా 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని ఆ ఆయిల్ అనేది ఆ పిండిలో మొత్తంగా కలిసి మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలండి. తర్వాత డో తయారు చేయడానికి సరిపడినంత వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. అవునండి, బాగా గట్టిగాను కాకుండా బాగా పల్చగాను కాకుండా కలుపుకోవాలండి. ఈ గోధుమ పిండిలో కొంచెం వాటర్ ఎక్కువైనా కొంతసేపటికి వాటర్ అని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కంగారు పడద్దండి. ఒకవేళ మీకు వాటర్ ఎక్కువైంది అనుకుంటే కొంచెం ఫ్లోర్ కలుపుకొని డవ్ అనేది రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాండీలోకండి హాఫ్ కప్ కంటే 1 టేబుల్ స్పూన్ తక్కువగా పంచదార తీసుకోండి. దాంట్లో కొద్దిగా వాటర్ అండి, పావు కప్ అనేది వాటర్ వేసుకుని ఒక తీగ కంటే తక్కువ అండి, తీగ పాకం కూడా రాకూడదండి. అలాగనే మరీ లేత పాకం కాదండి, హాఫ్ స్ట్రింగ్ అండి. అంటే మనకి గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం తిక్కుగా రావాలండి. అలా వచ్చిన పాకంలో కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకోవాలండి. దీనివల్ల పంచదార మళ్ళీ క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందండి, అంటే మళ్ళీ గడ్డ కట్టకుండా ఉంటుంది. అలాగే మనకి కాజాకి కాస్తంత పుల్లదనాన్ని ఇచ్చి చాలా బాగుంటుందండి. ఆ పాకాన్ని అలా పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల వీట్ ఫ్లోర్ కానీ మైదా పిండి కానివ్వండి తీసుకుని అది పేస్ట్ అవ్వడానికి సరిపడినటువంటి ఆయిల్ వేసుకుని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నప్పుడు ఇందాక చేసినటువంటి గోధుమ పిండి ఉంది కదండి, ఆ గోధుమ పిండిని 6 ఈక్వల్ పార్ట్స్గా చేసుకోవాలండి. అవునండి, 6 సమాన భాగాలుగా చేసుకోవాలండి. ఈ 6 సమాన భాగాలుగా చేసుకుని ఈ 6 బంతుల్ని అంటే పిండి ముద్దల్ని మనకి వీలైనంత పలచగా మనము చేసుకోవాలండి, చపాతీలా చేసుకోవాలండి. అవునండి, వీలైనంత పలసని చపాతీలాగా ఈ 6 ముద్దల్ని చక్కగా చేసుకోవాలండి. మనకి గోధుమ పిండి కాబట్టి మనకి మైదా పిండి అంత పలుచగా రాదు కానండి, ఇంచుమించు అదే కొంచెం తక్కువగా ఉన్నా కూడా అదే థిన్నెస్ అనేది వస్తుందండి.
ఇదిగోండి ఇలా వచ్చింది కదా, చూసారా ఎలా వచ్చిందో. ఇలా అన్ని చపాతీలు రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క చపాతీ మీద ఇందాక మనం రెడీ చేసుకున్నటువంటి ఏదైతే గోధుమ పిండి మైదా పిండి పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని వేసుకుంటా ఒక పొర మీద ఒక పొర చపాతీని వేసుకుంటా అలాగా 6 చపాతీలు ఒక లేయర్ మీద ఒక లేయర్ వేసుకోవాలండి. అలాగా 6 చపాతీలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ 6 చపాతీల్ని అప్పడాల కర్రతో రోల్ పిన్ సహాయంతో మరి కొద్దిగా పెద్దగా పలుచగా ఒత్తుకోవాలండి. మరీ గట్టిగా కాదండి, కొద్దిగా పలుచగా ఒత్తుకోవాలి. ఈ ఒత్తుకున్నటువంటి దీనిని ఈ 6 చపాతీల్ని మనము ఒక సైడ్ నుంచి మనము మడత పెట్టుకుంటా రౌండ్గా అంటే మనము రోల్ చేసుకుంటా రావాలండి. రోల్ చేసుకుని లాస్ట్లో చపాతీ అనేది విడిపోకుండా వాటర్తో మనము స్టిక్ చేసుకోవాలండి. స్టిక్ చేసుకోకపోతే మనము చపాతీలు వేయించుకున్నప్పుడు ఈ ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో ఊడిపోతాయండి, మనకి కాజాలన్నీ సరిగ్గా రావు. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం వీటిని కొద్దిగా నొక్కుని హాఫ్ ఇంచు వెడల్పు వచ్చేలాగా అరంగుళం విత్తు వచ్చేలాగా మనం ఈ కాజాలన్నింటిని కట్ చేసుకోవాలండి. అవునండి, అరించు సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువైనా కూడా సరిగ్గా ఆగండి. మీరు అరించు కన్నా కొంచెం తక్కువ కట్ చేసుకున్న ప్రాబ్లం లేదండి. ఇదిగోండి చూసారా మనకి కాజాల లేయర్లు ఎలా కనపడుతున్నాయో. ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కొంచెం కాజా షేప్ వచ్చేలాగా ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న వీటిని అన్నింటిని ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మనం పొయ్యి వెలిగించుకుని అందులో ఈ కాజాలు వేయించడానికి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ ఒక్కొక్క కాజాని ఆయిల్లో వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అవునండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించితే ఏమవుతుందంటే పైన వేగిపోతుంది, లోపల పిండి పిండిగా ఉండిపోతుందండి. ఇలా వేగిన కాజాన్ని వెంటనే తీసుకుని పక్కనే ఉన్న షుగర్ సిరప్లో వేసుకుని 1 మినిట్ నాననిచ్చి తీసుకుని మనం ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూసారండి, మన వేడి వేడి గోధుమ పిండి కాజాలు రెడీ అయిపోయినాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉన్నాయని నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం రుచుల పుస్తకం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను చూస్తూనే ఉంటారు కదండి. అలాగే నా వీడియోని అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసి హెల్తీ రెసిపీస్ని ట్రై చేయమని చెప్పండి. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదండి. నా ఈ వంటకం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మరి.